Twenty six June అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వాడకం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం ఉదయం స్థానిక బాలుర జూనియర్ కళాశాల మైదానం నుండి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు నిర్వహించిన భారీ ర్యాలీకి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్తో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి కలిసి జెండా ఊపి ప్రారంభించారు. దీని సందర్భంగా యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని, Yes to life, no to drugs అని జిల్లా కలెక్టర్ సూచించారు.
చేసిన పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున ఈనాటి ఈ కార్యక్రమంలో ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మన డిఎంహెచ్ఓ గారు శ్రీ శ్రీనివాస్ సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ, తమ సందేశం అందించవలసిందిగా సవినయంగా వారిని నేను కోరుతున్నాను.
మనం ఈ ర్యాలీ చేస్తున్న సందర్భంలో ఇక్కడ ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవనీయులు ఎస్పీ గారు, గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, వేదిక మీద ఉన్న అందరు అధికారులకి, ఇక్కడికి వచ్చేసిన ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ కూడా very warm good morning to all of you. మనం ఈ రోజు ఇక్కడ ఏం చేయడానికి వచ్చినామో మీ అందరికీ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు. Today we are gathered for anti drugs day. అంటే డ్రగ్స్ అని, మాదక ద్రవ్యాలని, పదార్థాలు మెల్లమెల్లగా ప్రతి జిల్లాలోకి వచ్చేస్తున్నాయి. కానీ మన జిల్లాలో మీ అందరు చాలా స్మార్ట్గా ఉన్నారు కాబట్టి ఇంకా డ్రగ్స్ అనేది మన దగ్గర వాడకం చాలా తక్కువ ఉంది, ఎవరు చేయట్లేదు.